Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Devara Box Office దగ్గర కలెక్షన్ల పరంగా సునామీ సృష్టిస్తుందని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా ట్రేడ్ వర్గాల వాళ్ళందరూ కూడా ఘంటాపథంగా చెప్తూ ఉన్నారు. సో 3 రోజుల్లో ఆల్మోస్ట్ 85 to 86% recovery సాధించేసింది అని చెప్పేసి సో మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ దిశగా దూసుకుపోతున్నటువంటి ఈ సినిమా నార్త్ అమెరికా అంటే ఓవర్సీస్లో ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ సాధించేసి ప్రాఫిట్స్ అందుకుంటూ ఉంది. అలాగే నార్త్ బెల్ట్లో కొంత నెమ్మదిగా ప్రారంభమైన ఈ సినిమా తర్వాత రెండో రోజు, మూడో రోజు అంటే మొదటి రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు ఎక్కువ కలెక్షన్లు సాధించి అక్కడ కూడా డిస్ట్రిబ్యూటర్కి నవ్వులు పోయిస్తూ ఉంది. సో రెస్ట్ ఆఫ్ ఇండియా మాత్రం కొంత డల్గా ఉందనే చెప్పాలి. ఏదైనప్పటికీ ఓవరాల్గా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏవైతే నంబర్స్ సృష్టిస్తూ ఉందో అవన్నీ కూడా ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరుస్తున్నాయని చెప్పాలి. సో ఒక్కసారి మనం ఈ ట్రెండ్ ఎలా ఉంది తెలుగు రాష్ట్రాల్లో అలాగే మిగతా ఏరియాల్లో సో కలెక్షన్ల ట్రెండ్ను ఒకసారి మనం పరిశీలిద్దాం. దేవర సునామీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం మొదటి రోజు చూసుకుంటే 61.65 కోట్ల షేర్ సాధించింది. ఇది ఇంక్లూడింగ్ GST అని చెప్పి గమనించాలి. సో అట్లాగే రెండో రోజు 17.92 కోట్లు. అంటే మొదటి రోజుకి రెండో రోజుకి ఇంత వేరియేషన్ ఎందుకు వచ్చిందని చాలామంది సందేహాలు కలుగుతాయి. మొదటి రోజు ఈ సినిమాకి చాలా చోట్ల 6 షోలు పడ్డాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆ రోజు అర్ధరాత్రి 12 గంటల నుంచే షోస్ పడ్డాయి. అట్లా 6 షోలు పడ్డాయి. అందువల్ల పైగా టికెట్ ప్రైసెస్ కూడా ఎక్కువగా ఉండటం కూడా ఈ సినిమాకి కలిసి వచ్చింది. అభిమానులు అత్యధిక సంఖ్యలో ఈ సినిమా చూడటానికి థియేటర్ల వద్ద బారులు తీరారు, ఎగబడ్డారు. సో అందువల్ల 61.65 కోట్ల ఆ రోజు ఈ షేర్ సాధించింది. అలాగే రెండో రోజు వచ్చేటప్పటికి సో 5 షోలు, అక్కడి నుంచి కూడా రెండో రోజు నుంచి 9 రోజుల పాటు 5 షోలు వేసుకునేటువంటి వెసులుబాటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కల్పించింది. సో అందువల్ల షోల సంఖ్య తగ్గింది. పైగా మొదటి రోజు ఉన్నంత ఊపు ఏ సినిమాకైనా సరే మన స్టార్ సినిమా చూసుకుంటే అత్యధిక థియేటర్లు అత్యధిక షోలు వేయటం వల్ల మొదటి రోజు ఏ స్టార్ సినిమాకైనా సరే చాలా అత్యధికంగా కలెక్షన్స్ వచ్చేస్తాయి. సో రెండో రోజు చూసుకుంటే దానికంటే 50% అంతకంటే తక్కువగా కలెక్షన్లు నమోదు అవుతూ ఉండటం అనేది రెగ్యులర్గా మనం చూస్తూ వస్తున్నాం. అందువల్ల రెండో రోజు ప్రభావం తగ్గి 17 అంటే 18 కోట్ల లోపునే షేర్ అనేది నమోదైంది. మళ్ళీ ఆదివారం వచ్చేటప్పటికి కొంత బెటర్గా, అంటే మూడో రోజు కొంత బెటర్గా 19.03 కోట్ల షేర్ అనేది వచ్చిందని చెప్పేసి ట్రేడ్ పండితులు చెప్తున్నటువంటి మాట. సో ఇక వరల్డ్ వైడ్గా చూసుకుంటే సో తెలంగాణ నైజాం అనే తెలంగాణలో 38.77 కోట్ల రూపాయలు షేరు వస్తే, రాయలసీమ ప్రాంతం అయినటువంటి సీడెడ్లో 17.90 కోట్ల రూపాయల షేర్ వచ్చింది. సో రిమైనింగ్ ఆంధ్ర నెల్లూరు నుంచి విజయనగరం వరకు ఉండే 6 ఏరియాలకు సంబంధించినటువంటి రిమైనింగ్ ఆంధ్ర అంతా కూడా 41.93 కోట్లు. సో ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే నైజాంలో ఆంధ్ర కంటే కూడా ఎక్కువగా కలెక్షన్స్ అనేవి నమోదవుతూ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే టికెట్ ప్రైస్లు తక్కువగా ఉండటం కారణం కావచ్చు. ఆంధ్రాలో కాస్త తక్కువగా, అంటే ఫుట్ ఫాల్స్ అనేవి ప్రేక్షకుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ అక్కడ టికెట్ ప్రైసెస్ తక్కువగా ఉండటం వల్ల తగ్గుతూ వచ్చాయి. కలికి కూడా మనం దాన్ని చూసాం. కలికి కూడా సీడెడ్ పక్కన పెడితే రిమైనింగ్ ఆంధ్రాతో పోలిస్తే నైజాంలో ఎక్కువగా వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి టికెట్ ప్రైస్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెంచుకునే వెసులుబాటు కల్పించడం వల్ల అది కలిసి వచ్చి సో నైజాం కంటే ఆంధ్రాలోనే ఎక్కువగా మనకి కలెక్షన్స్ కనిపించాయి. సో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 98.60 కోట్లు షేర్ ఇది మనం చూస్తూ ఉన్నాం. ఓవరాల్ గ్రాస్ వచ్చేటప్పటికి 136.3 క్రోర్స్. ఇది మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు ఇస్తున్నటువంటి లెక్కలు. సో మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో చూసాం. ఇక వరల్డ్ వైడ్గా ట్రెండ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో 3 రోజులు శుక్ర, శని, ఆది ఈ 3 రోజుల్లో మనం మిగతా ప్రాంతాల్లో చూస్తే కర్ణాటకలో అంటే రెస్ట్ ఆఫ్ ఇండియాలో మనం ఒకసారి చూస్తే కర్ణాటక రాష్ట్రంలో 11.6 కోట్ల రూపాయల షేర్ వచ్చింది. తమిళనాడులో 2.82 క్రోర్ షేర్ వచ్చింది. కేరళలో 68 లక్షలు వచ్చింది. అంటే మీరు సౌత్లో మిగతా 3 రాష్ట్రాల్లో చూసుకుంటే సో తమిళనాడులో ఊహించిన దానికంటే కూడా కాస్త తక్కువగా ఉన్నాయి. మనం ఇదివరకు చెప్పుకున్నాం, మన తెలుగు స్టార్ సినిమాలకు సంబంధించి తమిళనాడులో వాళ్ళు చూపిస్తున్న ఆదరణ కొంత తక్కువగానే ఉంటూ వస్తుంది. వెరాజ్ కర్ణాటకలో సో వాళ్ళ మన తెలుగు చిత్రాల్ని ఆదరించే తీరు అమోఘమని చెప్పాలి. అందువల్లే ఆ స్థాయిలో 11.6 కోట్ల రూపాయల షేర్ అక్కడి మనకు వచ్చింది. సో కేరళలో తక్కువ థియేటర్లోనే ఇది రిలీజ్ అయింది, అందుకు తగ్గట్లుగానే 68 లక్షలు మాత్రమే వచ్చాయి. ఇక మిగతా నార్త్ బెల్ట్లో చూసుకుంటే మీరు హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియా మిగతా చూసుకుంటే 15.25 కోట్ల రూపాయల షేర్ వచ్చింది. సో ఓవర్సీస్లో అయితే 29.30 కోట్లు వచ్చాయి. సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు 158.25 కోట్ల రూపాయల షేరు, అంటే 267.4 కోట్ల రూపాయల గ్రాసు సో వచ్చిందని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. యాక్చువల్గా అఫీషియల్ ఫిగర్ అంటే ప్రొడ్యూసర్స్ రిలీజ్ చేసింది మాత్రం 304 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది 3 రోజులకి అని చెప్పి వాళ్ళు వేశారు. బట్ మనకి ట్రాకింగ్ పరంగా అందుతున్నటువంటి రిపోర్ట్స్ అయితే 267.40 కోట్లు అని చెప్పి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో మరి ఒకసారి అసలు దీని ప్రీ రిలీజ్కి వెళ్తే, సో ఇప్పుడు మనం 3 రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ స్థాయి కలెక్షన్స్ వసూళ్ళయ్యో చూసాం. ఇప్పుడు ఆ థియేట్రికల్ వాల్యూ పరంగా చూసుకుంటే సో నైజాంలో 44 కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్పి ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. అలాగే రాయలసీమ చూసుకుంటే 22 కోట్లు అని చెప్పి అంచనా వేశాయి. అలాగే రిమైనింగ్ ఆంధ్ర మొత్తం 46.55 కోట్ల రూపాయలు అని చెప్పేసి అంచనా వేశాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ప్రీ బిజినెస్ వాల్యూ 112.55 కోట్లు అని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పిన మాట. సో ఇది అంటే ఏరియాల వైజ్గా చూసుకుంటే కర్ణాటకలో 16 కోట్లు, మిగతా తెలుగు రాష్ట్రాలు కాకుండా తమిళనాడులో 6 కోట్లు, కేరళలో కోటి రూపాయలు, అలాగే హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియా కలిపి 20 కోట్ల రూపాయలు. సో ఇది అట్లాగే ఇంకా ఓవర్సీస్కి వచ్చేటప్పటికి 27 కోట్లు. సో మొత్తం చూసుకుంటే వరల్డ్ వైడ్గా 182.25 కోట్ల రూపాయలుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. సో మొత్తం మిగతా ఇతర ఖర్చులన్నీ కలుపుకొని చూసుకుంటే బ్రేక్ ఈవెన్ అవడానికి 184 కోట్లు వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ అని చెప్పేసి అవుతాయని చెప్పేసి అంచనా. అయితే ఇప్పటికి మొత్తం చూసుకుంటే ఆల్రెడీ 158 కోట్లు వచ్చేసాయి. అంటే ఆల్మోస్ట్ 86% రికవరీ అనేది వచ్చేసింది. అంటే జస్ట్ ఇంకా 14% మాత్రమే రికవరీ రావాల్సి ఉంది వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు. ఇందులో ఆల్రెడీ ఓవర్సీస్ వచ్చేసి ఓవర్ఫ్లోలోకి వచ్చేసింది. అంటే బ్రేక్ ఈవెన్ దాటి ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్స్ అక్కడ లాభాలు దండుకుంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్రేక్ ఈవెన్ ఈ వీకెండ్ కల్లా బ్రేక్ ఈవెన్ అయిపోతుందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రేపు కొంత మందకొడిగా ఉండే అవకాశం ఉంది వర్కింగ్ డేస్ అవ్వటం వల్ల. సో మళ్ళీ 2వ తేదీ నుంచి 13వ తేదీ వరకు దసరా హాలిడేస్ ఉండటం వల్ల విద్యార్థులకి, స్టూడెంట్స్కి ముఖ్యంగా స్కూల్ కాలేజీలకు కూడా సెలవులు కావటం వల్ల సో మళ్ళీ కలెక్షన్స్ 2వ తేదీ నుంచి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తున్నాయి. సో అతి త్వరలోనే ఇది ఓవరాల్గా బ్రేక్ ఈవెన్ స్థాయిని దాటి మంచి లాభాలని అటు తెలుగు రాష్ట్రాల్లో, ఓవర్సీస్లో కూడా అందించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. So remaining rest of India కొంత టైం పట్టే అవకాశం ఉంది. తమిళనాడు వచ్చేటప్పటికి కొంచెం బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అనే విషయంలో సందేహాలు ఉన్నాయి. కర్ణాటకలో అలాగే హిందీలో కూడా బ్రేక్ ఈవెన్ అవ్వటానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవాలి. సో మొత్తానికి బాక్స్ ఆఫీస్ దగ్గర దేవర మొదటి రోజు ఎలాంటి రికార్డు క్రియేట్ చేసిందో, నాన్ RRR record create చేసింది తెలుగు రాష్ట్రం వచ్చేప్పటికి. అలాగే 2-3 రోజుల కథ తక్కువగా నమోదైనప్పటికీ కూడా సో దేవర మానియా అనేది ప్రస్తుతం తెలుగు ప్రేక్షకుల్లో ఉందనే చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో చూడాలి Jr NTR ఎలాంటి బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ స్థాయిలో తన ప్రభంజనం అనేది ఉంటుంది అని చెప్పేది సో మరి మనకి రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం.